మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు చాలామంది బయట దేశాల్లో స్టే చేసి మళ్ళీ తిరిగి ఇండియాకి వస్తున్నప్పుడు ఎంత బంగారం తెచ్చుకోవచ్చు, లేదంటే టీవీ ఎన్ని ఇంచులు తెచ్చుకోవచ్చు, లేదంటే మద్యం ఎంత తెచ్చుకోవచ్చు, ఇలాంటి వాటిపైన చాలా సందేహాలు అయితే ఉంటాయి కదా. ఇలాంటి వాటి గురించి మన భారతదేశానికి సంబంధించిన కస్టమ్స్ వాళ్ళు అయితే కనుక కొన్ని కొత్త నియమ నిబంధనల్ని విడుదల చేశారు, అంటే అప్డేట్ చేయడం జరిగింది. ఆ నియమ నిబంధనలు ఏమిటని మనం చూసుకున్నట్లయితే, మొదటగా మనం బంగారం విషయానికి వచ్చినట్లయితే, ఎవరైనా సరే మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు బయట దేశాల్లో ఒక సంవత్సరం కన్నా ఎక్కువ రోజులు స్టే చేసి తిరిగి రిటర్న్ వస్తున్నప్పుడు మగవారు ఇరవై గ్రాముల బంగారం లేదంటే యాభై వేల రూపాయల వాల్యూ కలిగినటువంటి బంగారం ట్యాక్స్ లేకుండా తెచ్చుకోవచ్చు. అంటే అది కూడా వస్తువుల రూపంలో ఉండే బంగారం మాత్రమే. అది ఆడవారు అయితే కనుక నలభై గ్రాముల బంగారం లేదంటే లక్ష రూపాయల వాల్యూ కలిగినటువంటి బంగారం ట్యాక్స్ లేకుండా తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా వస్తువుల రూపంలో ఉండే బంగారం మాత్రమే. ఒకవేళ ఆరు నెలల కన్నా ఎక్కువ రోజులు స్టే చేసి వాళ్ళు తిరిగి రిటర్న్ వస్తున్నప్పుడు వస్తువుల రూపంలో ఉండే బంగారం అంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారం కానీ, లేదంటే బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం కానీ ఒక కిలో వరకు తెచ్చుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాకపోతే తప్పనిసరిగా వాళ్ళు ట్యాక్స్ అయితే కనుక పే చేయాల్సి ఉంటుంది. ఆ ట్యాక్స్ ఎంతంటే పదహారు పాయింట్ ఐదు శాతం. అంటే మీరు ఒక లక్ష రూపాయలు బంగారం తీసుకెళ్తుంటే పదహారు వేల ఐదు వందల రూపాయలు ట్యాక్స్ అయితే కనుక ఇండియాలో పే చేయాల్సి ఉంటుంది తప్పనిసరిగా. లేదు మీరు ఒక సంవత్సరం కన్నా ఎక్కువ రోజులు స్టే చేసి లేరు, ఆరు నెలల కన్నా ఎక్కువ రోజులు కూడా స్టే చేసి లేరు, ఇంకా తక్కువ స్టే చేసి వెళ్తున్నారు, సో మేము బంగారం తీసుకెళ్ళచ్చు అంటే తీసుకెళ్ళచ్చు ఒక కిలో వరకు. కాకపోతే ట్యాక్స్ అటువంటిది నలభై నాలుగు శాతం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే మీరు ఒక లక్ష రూపాయలు బంగారం తీసుకెళ్తే నలభై నాలుగు వేల రూపాయలు ట్యాక్స్ అయితే కనుక పే చేయాల్సి ఉంటుందంట. అలాగే టీవీలు ఎన్ని ఇంచుల వరకు టీవీలు మనం తీసుకెళ్ళచ్చు అంటే అన్ని ఇంచుల టీవీలు మనం తీసుకెళ్ళచ్చు. అలాగే కొత్తవి, పాతవి, వాడినవి ఏవి తీసుకెళ్ళినా సరే ట్యాక్స్ అయితే కనుక పే చేయాల్సి ఉంటుందని చెప్తున్నారు. ఆ ట్యాక్స్ ఎంత ఉంటుందంటే ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు శాతం. అలాగే ల్యాప్టాప్ల విషయానికి వచ్చినట్లయితే ల్యాప్టాప్లు వచ్చి ఒక వ్యక్తి ఒక ల్యాప్టాప్ ఎలాంటి అభ్యంతరం లేకుండా తీసుకెళ్ళచ్చు. మీకు ఇచ్చినటువంటి లగేజ్తో సంబంధం లేకుండా అడిషనల్గా ఒక ల్యాప్టాప్ అయితే తీసుకెళ్ళచ్చు. అలా కాకుండా అడిషనల్గా ఇంకేదైనా తీసుకెళ్ళాలి అనేసి అంటే ల్యాప్టాప్స్ ఒక రెండు అలా తీసుకెళ్ళాలంటే తప్పనిసరిగా ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది. అలాగే మొబైల్స్, ఫర్ ఎగ్జాంపుల్కి ఐఫోన్ కావచ్చు, శాంసంగ్లో ఖరీదైనటువంటి ఫోన్లు ఉంటాయి కదా అలాంటివి కావచ్చు, అలాగే ఐప్యాడ్లు కానీ ఇలాంటివి తీసుకెళ్ళేటప్పుడు యాభై వేల రూపాయల కన్నా ఎక్కువ వాల్యూ కలిగి ఉన్నట్లయితే తప్పనిసరిగా వాటికి ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది. అది కూడా ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు శాతం tax, thirty eight point five percent tax అయితే కనుక పే చేయాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ తీసుకెళ్ళేటప్పుడు కొద్దిగా జాగ్రత్త వహించండి. యాభై వేల రూపాయలు అంతకన్నా వాల్యూ కలిగినటువంటి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ తీసుకెళ్తున్నట్లయితే తప్పనిసరిగా ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు శాతం ట్యాక్స్ అయితే కనుక పే చేయాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కానీ ఒక ల్యాప్టాప్ మాత్రం మీకు ఎలాంటి ట్యాక్స్ ఉండదు, ఫ్రీగానే తీసుకెళ్ళచ్చు. అదే మనం మద్యం విషయానికి వచ్చినట్లయితే అది లిక్కర్ కావచ్చు, ఆల్కహాల్ కావచ్చు, వైన్ కావచ్చు, ఏదైనా సరే రెండు లీటర్ల వరకు ఎలాంటి ట్యాక్స్ లేకుండా మనం తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంతకు మించి ఎక్కువ తీసుకెళ్లాలంటే తప్పనిసరిగా ట్యాక్స్ అయితే కనుక పే చేయాల్సి ఉంటుందని చెప్తున్నారు. ఆ ట్యాక్స్ ఎంత తెలిసిన నూట అరవై ఐదు శాతం, వన్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్. అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద రూపాయలు మద్యం తీసుకెళ్తే నూట అరవై ఐదు రూపాయలు ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. అంటే ఏ రేంజ్లో ట్యాక్స్ ఉంటుందో ఒకసారి ఊహించండి. అదే సిగరెట్ల విషయానికి వచ్చినట్లయితే సిగరెట్లు కూడా మీరు తీసుకెళ్ళచ్చు. కాకపోతే వంద స్టిక్స్ అనగా వంద సిగరెట్ల వరకు ట్యాక్స్ లేకుండా తీసుకెళ్ళచ్చు. వంద సిగరెట్ల కన్నా ఎక్కువ తీసుకెళ్ళినట్లయితే నూట పది పర్సెంట్ ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ నిబంధనలు మాత్రం మీరు జాగ్రత్తగా గుర్తించండి. వాటికి అనుగుణంగానే మీరు ఇండియాకి ఈ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కావచ్చు, బంగారం కావచ్చు, ఏదైనా సరే తీసుకెళ్ళేటప్పుడు వాటికి లోబడే మీరు తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. ఒకవేళ మీరు ఎక్కువ బంగారం తీసుకెళ్ళొచ్చు అన్నారు కదా, ట్యాక్స్ కట్టొచ్చు అన్నారు కదా అని చెప్పేసి మీరు ఎక్కువ తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశారనుకోండి, వాటిలో కూడా మళ్ళీ ప్రాబ్లం ఉంది. దానికి తప్పనిసరిగా తగినటువంటి ప్రూఫ్స్ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కువైట్ నుంచి మీరు వెళ్తున్నారు. కువైట్ గవర్నమెంట్ రూల్ ఏమిటి? మూడు వేల దినార్ల కన్నా ఎక్కువ వాల్యూ ఉన్న బంగారం మీరు తీసుకెళ్తుంటే తప్పనిసరిగా ఒకరోజు ముందుగా మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళి కస్టమ్స్ వాళ్ళ దగ్గర క్లియరెన్స్ క్లియరెన్స్ లెటర్ తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఆదాయం ఎలా వస్తుంది, ఏ విధంగా కొన్నారు, అలాగే కొన్నటువంటి బిల్లు ఇవన్నీ సబ్మిట్ చేసి వాళ్ళ దగ్గర లెటర్ తీసుకుని అప్పుడు మాత్రం మన ఇక్కడి నుంచి ఎగ్జిట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. నేను ఒక కిలో కొన్నాను అనుకోండి, ఎలా కొన్నారు కిలో, ఆ కిలో కొనడానికి మీకు డబ్బు ఎక్కడి నుండి వచ్చింది, మీ ఆదాయం ఎంత, మీరు ఏం జాబ్ చేస్తున్నారు, ఇవన్నీ అడుగుతారు అక్కడ. కాబట్టి ఆ విషయం కూడా కొద్దిగా గుర్తించండి. అలాగే ఇండియాలో కూడా సేమ్ అదే పరిస్థితి. అక్కడ దిగిన తర్వాత మీరు కువైట్లో ఏం జాబ్ చేస్తారు, మీకు ఎంత డబ్బులు ఎలా వచ్చింది, అక్కడ కూడా క్రాస్ క్వశ్చన్ చేస్తారు. కాబట్టి ఏదో లిమిటెడ్గా మీకు ఇచ్చిన లిమిట్ ఏదైతుందో ఆ లిమిట్కు తగ్గ తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. ఒకవేళ ఏదో మీకు పెళ్ళి ఉంది, లేదంటే ఇంకొకటి ఏదో ఇంకొకటి అనుకుంటే ఇప్పుడు ఒక కాలు కిలో వరకు తీసుకెళ్తాను అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు కూడా తప్పనిసరిగా కువైట్లో ఆ దాని యొక్క వాల్యూ ఒకవేళ మూడు వేల దినాలు దాటింటే ఇక్కడ ముందస్తుగా లెటర్ తీసుకోండి. అలాగే ఇండియాకి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా దానికి ట్యాక్స్ కనుక పే చేయాల్సి ఉంటుంది. ఆ ట్యాక్స్ కట్టడానికి ముందుగానే ప్రిపేర్ అయ్యే కనుక వెళ్ళండి. సో ఈ విషయాలను గుర్తించి వాటికి అనుగుణంగానే మీరు ఇలాంటి వస్తువులు మీరు ఇండియాకి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తారని చెప్పేసి కస్టమ్స్ వాళ్ళ దగ్గర డబ్బులు పోగొట్టుకోకుండా వీరి లో నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటికి లోబడే వెళ్ళడానికి మీరు మ్యాక్సిమం ట్రై చేయండి. అలాగే ఈ సమాచారం కనుక మీకు అర్థమై ఉంటే కనుక మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా తెలియచేయండి. ఒకవేళ అర్థం కాకుండా ఉంటే మరొకసారి వీడియో చూడండి. మీ ఫ్రెండ్స్కి మాత్రం తప్పనిసరిగా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా ఈ విషయాలు తెలుసుకోమని చెప్పండి. చాలామందికి ఈ సమాచారం అయితే ఉపయోగపడడానికి అవకాశం ఉంది.